హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో హోటల్లో దొరికే ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ అండి. ఎండుమిర్చితో కాకుండా పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఎండుమిర్చితో చేసే అల్లం చట్నీ ఇష్టపడతారు, కొంతమంది అయితే పచ్చిమిర్చితో చేసే అల్లం చట్నీని ఇష్టపడతారు కదా. దీన్ని కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీంట్లో ఏం వేసుకుని చేయాలి, ఎలా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అంత వివరంగా చెప్తానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా అల్లం తీసుకున్నాను, యాభై గ్రాముల అల్లం తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని పైన పొట్టు తీసేసుకుని ఇలా పెట్టుకున్నాను కదా. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటాను. చూడండి, అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే దీంట్లోకి పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా దీంట్లోకి నేను ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. మిర్చీలు ముందుగా శుభ్రంగా కడిగేసుకుని తొడమలు తీసేసుకుని ఇలాగ రెండుగా విడిచేసి పెట్టుకోవాలండి. అప్పుడే మనము వీటిని వేయించుకున్నప్పుడు పేలిపోకుండా ఉంటాయి ఇవి. తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల మినపగుళ్ళు తీసుకున్నాను. పొట్టు మినపప్పు అయినా సరే వాడొచ్చండి. తర్వాత దీంట్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇంకా దీంట్లో కొంచెం అంతా బెల్లం కూడా తీసుకున్నానండి. చూడండి, ఈ సైజు బెల్లం తీసుకున్నాను. ఇవి ఉంటే సరిపోతుందండి. ఈ అల్లం చట్నీ అనేది చాలా టేస్ట్ టేస్టీగా చాలా ఈజీగా మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ చేసుకున్నాను కదా. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను, చిన్న కడాయి పెట్టుకున్నానండి. దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా దీంట్లోకి మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలండి. ఈ మినపగుళ్ళు వేయడం వల్ల ఈ అల్లం చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ముఖ్యంగా మైసూర్ బోండాల్లో కానీ, చిన్న పునుకుల్లో కానీ, ఇంకా పెసరట్లకు కూడా చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఇంకా అల్లం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి దీన్ని. నా వీడియో మీలో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. చూడండి, దీన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను ముందుగా చింతపండు తీసుకున్నాను కదా, దాన్ని ఇలాగ విడివిడిగా చేసుకుని వేసుకోవాలండి. ఈ చింతపండు కూడా ఈ ఆయిల్లో ఫ్రై అయిపోయి మెత్తగా అయిపోతుంది. మనము మిక్సీ పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి.
చింతపండు కూడా వేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. మనము ఎప్పుడూ చేసుకునే అల్లం పచ్చడి కాకుండా ఈ విధంగా కూడా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎవరికైనా పైత్యం చేసి కొంచెం వాంతులు అయ్యాయి, తలకాయ పోటు వికారంగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ చట్నీ అనేది చేసి పెడితే చాలా హెల్త్కి అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకున్నాను. తర్వాత దీంట్లోకి నేను ముందుగా బెల్లం తీసుకున్నాను కదా, దాన్ని కూడా ఇలాగా కొంచెం దంచుకుని ఈ పౌడర్ని దీంట్లో వేసేసుకున్నానండి. దీంట్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇవన్నీ చల్లారవలసిన అవసరం లేదండి, వేడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ అల్లం పచ్చడి మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే కనుక దీంట్లో మీరు కాచిన వేడి నీళ్ళు ఉంటాయి కదండి, అవి చల్లార్చుకుని వేసుకుంటే కనుక ఈ అల్లం చట్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఒక్క రోజుకే చేస్తున్నాను కాబట్టి చల్లనీళ్ళే వేసి మిక్సీ పట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని తర్వాత దీంట్లోకి తాలింపులు రెడీ చేసుకుంటున్నానండి. నేను ఏ ఆయిల్లో అయితే మిర్చీలు అవన్నీ ఫ్రై చేశాను కదా, అదే ఆయిల్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే ఆయిల్లో తాలింపు వేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా మనకి చాలా తక్కువ పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను తాలింపు దినుసులు వేసుకున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు ఎండుమిర్చి ఇలాగా తుంచుకుని వేసుకున్నానండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుని తాలింపులు కొంచెం కలర్ మారే వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయినాయి కదా, వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని అల్లం చట్నీలోకి వేసేసుకుంటాను. ఇంకా చాలా టేస్టీగా ఉండే అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మనము కారము, పులుపు, ఇంకా తీపి ఇవి మూడు అడ్జస్ట్ చేసుకుని సమానంగా వేసుకున్నామంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. తాలింపులు వేసుకుని దీంట్లో కలిపేసుకుంటే అల్లం చట్నీ మనకి రెడీ అయిపోతుందండి. ఇది ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, అల్లం చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు ఎండుమిర్చితో చేసే అల్లం చట్నీ కన్నా ఇలాగ పచ్చిమిర్చితో చేసుకునే అల్లం చట్నీ అయితే చాలా ఇష్టం అండి. దీన్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను నేనైతేనే. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా హోటల్లో వీడియోస్ అన్నీ కూడా నా వీడియోస్లో ఉంటాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోస్ కూడా చూడాలనుకుంటే చూడొచ్చండి. Thank you for watching. Bye.